Hi friends, welcome back to my channel. Friends, ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీరందరికీ తెలిసే ఉంటుంది పల్నాడు జిల్లా నరసరావుపేట పక్కన ఉన్న కోటప్పకొండ పుణ్యక్షేత్రం. ఈ కోటప్పకొండ పుణ్యక్షేత్రం గురించి చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవుండొచ్చు. కానీ కొండకొస్తారు, తిరణాలు చూసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ కూడా మహాశివరాత్రి రోజు ఇలా ప్రభలు కట్టి చక్కగా తిరణాల చాలా వెలుగు జిలుగులతో అసలు ఎంత లైటింగ్ ఉంటుందంటే భక్తజనం ఎలా ఉంటారంటే ఇసకేస్తే రాలని జనం అంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. ప్రభలు కోటప్పకొండ దగ్గర అసలు చాలా చాలా ఆనందంగా అందంగా చాలా బాగుంటుంది. చెప్పటానికి మాటలు సరిపోవు, చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు మా కోటప్పకొండ తిరణాల. అలాంటి ఈ కోటప్పకొండ చరిత్ర ఏమిటి? అసలు ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అని ఎందుకంటారు? ఎక్కడ కూడా మహాశివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో స్వామివారి కళ్యాణం చేస్తారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఎక్కడ అయ్యవారు ఉంటే అమ్మవారు పక్కనే ఉంటారు. కానీ ఇక్కడ కోటప్పకొండ దగ్గర మాత్రం అమ్మవారు విగ్రహం అనేది ఉండదు. ఎందుకని ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అని అంటారు? అది ఎందుకు వచ్చింది ఆ పేరు? ఇక్కడ గొల్లభామ ఎవరు? కోటప్పకొండ దగ్గరికి కాకులు ఎందుకు రావు కొండపైకి? ఇలాంటి ప్రశ్నలన్నిటికి కూడా నాకు తెలిసి పెద్దవాళ్ళని తెలుసుకొని చదివి తెలుసుకున్న కథలు పురాణాలు నేను మీకు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అసలు ఈ త్రికోటేశ్వర స్వామి అంటే మూడు కొండలు వరుసగా ఉంటాయి, బ్రహ్మకొండ, విష్ణుకొండ, మహేశ్వర కొండ. కాకపోతే మనం ఇప్పుడు కోటప్పకొండకి మాత్రమే మెట్ల మార్గం ఉంది, వెళ్ళి చూసి దర్శించుకొని వస్తున్నాం. దాని పక్కనే బ్రహ్మకొండ, విష్ణుకొండ కూడా ఉంది. కాకపోతే కాలినడకన కొంచెం అటు ఇటు నడవాలి, పెద్దగా మెట్ల మార్గం అయితే ఏమి ఉండవు. ఈ మూడు కొండలు కలిసి ఉంటాయి కాబట్టి ఇక్కడ త్రికోటేశ్వర స్వామి అని అంటారు. పురాణాల కథల ప్రకారం దక్షుడి యొక్క కూతురు దాక్షాయిని అమ్మవారు మహాశివుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మవారు పుట్టింట్లో యజ్ఞహోమాలు జరుగుతున్నాయని తెలిసి పుట్టింటికి రాగానే ఆమెకు అవమానం జరుగుతుంది. అవమానాన్ని భరించలేక ఆ యజ్ఞగుండంలో దూకంగానే మహాశివునికి తెలిసి ఆ యజ్ఞం యొక్క హోమగుండం అంతా అక్కడ మొత్తం ప్రదేశం అంతా చల్లాచెదురు చేసేసిన తర్వాత రుద్రతాండవం ఆడేసి ఆ అమ్మవారి యొక్క దేహాన్ని భుజాలపైన వేసుకొని లోకాలన్నీ కూడా తలకిందులు అయ్యేలాగా ఆయన రుద్రతాండవం చేస్తూ ఉండగా మహావిష్ణువు చూసి ఇలా అయితే లోకాలన్నీ ఏమైపోతాయని తెలుసుకొని ఆయన సుదర్శన చక్రంతో ఆ దేహానికి పద్దెనిమిది ముక్కలు ఇలా చేయంగానే అవి ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం పడగానే శక్తిపీఠాలుగా మారినాయి. ఆ వియోగంతో ఇక్కడే కొండపైన స్వామివారు ధ్యానం చేస్తూ ఉండిపోయారు. అలాగే పక్కన బ్రహ్మకొండ, విష్ణుకొండ ఈ రెండు కొండలు కూడా ఉన్నాయి. కాకపోతే వీటిని కాలినడకతో నడవాలి, మెట్లు కూడా సరిగ్గా ఉండవు. అలాగే ఇక్కడ ఉన్న స్వామిని మేధా దక్షిణామూర్తి స్వామి అని అంటారు. ఇక్కడ పిల్లలకి మంచి జ్ఞానం, చదువు రావాలని ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. కోటప్పకొండకి మెట్ల మార్గంలో వెళ్తుండగా కొంచెం ఇంకా మనకు గుడి అందుతుంది అనగా పక్కనే గొల్లభామ గుడి ఉంటుంది. అసలు ఈ గొల్లభామ ఎవరు, ఆమె కథ ఏమిటి, కొండపైకి కాకులు ఎందుకు రావు, ఈ కథ పెద్దవాళ్ళు చెప్పింది పురాణాల గురించి నేను తెలుసుకుంది మీకు చెప్తాను. పూర్వకాలంలో ఒక గొల్లామె మహాశివునికి మహాభక్తురాలామె. ప్రతిరోజు కూడా పాలు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేసి పూజ చేసి వస్తూ ఉండేది. అలా ప్రతిరోజు కూడా అన్ని మెట్లు ఎక్కి స్వామివారికి పూజ చేసి మళ్ళీ తిరిగి వస్తూ ఉండేది. అలా ఒకరోజు మెట్లెక్కిన తర్వాత కొంత సమయంలో మధ్యలో ఆగి ఆ పాలకుండ పక్కన పెట్టింది. అంతలోకే అటువైపు వెళ్తూ వెళ్తూ ఒక కాకి ఆ కుండలో ఏదో నీళ్లున్నాయో ఏమో అని చూసి ఆ కుండ పైన కూర్చొని లేచేసరికి ఆ కుండని పడేసిందనమాట కాకి. పడేయంగానే ఆ పాలన్నీ నేలపాలైపోయేసరికి ఆ గొల్లామెకి బాగా కోపం వచ్చేసి ఆ కాకిని శపించింది. ఏమని? కోటప్ప కొండపైన ఇంకెప్పుడు ఏ కాకులు రాకూడదు, ఒక్క కాకి కూడా ఉండకూడదు అని ఆమె గొల్లామె శపించింది. మరి ఆ మహాశివునికి మహాభక్తురాలు, ఆమె మాట శాపంగా మారి అక్కడ ఒక్క కాకి కూడా ఉండదు కోటప్ప పైన. మరి అంత భక్తురాలు అక్కడ కొండపైన పక్కన ఎలా శిల అయింది ఆమె, అక్కడ ఆ గుడి ఏమిటి గొల్లభామది అంటే, ఈ గొల్లావిడ ప్రతిరోజు అంత భక్తిగా పూజలు చేస్తుండగా కొన్ని రోజుల తర్వాత ఆమెకి పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కూడా ఆమె గర్భం దాల్చిన తర్వాత కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి పాలతో అభిషేకం చేసి పూజ చేస్తూ వస్తూ ఉండేదన్నమాట. ఒకరోజు గర్భంతో అంత మెట్లు ఎక్కిన తర్వాత అలసటతో అనిపించి, స్వామి అంత దూరాన ఉన్నావు, కొంచెం కిందకి దిగి రావచ్చు కదా అని భక్తితో ఆమె అడగగా, పరమేశ్వరుడు అసలే భోలాశంకరుడు, మరి భక్తురాలు అంత భక్తిగా ఆర్తిగా అడిగేసరికి స్వామివారు ఆకాశవాణిగా ఇలా చెప్పారు. నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడుస్తూ ఉండు, నేను నీ వెనకే వస్తాను. ఒకవేళ నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నేను అక్కడే ఆగిపోతాను అని తన భక్తురాలికి స్వామివారు చెప్పారు. సరే అని గొల్లభామ కూడా వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి ఒక్కొక్క అడుగు వెనక్కి వేసుకుంటూ అలా కొండ దిగుతూ వస్తుంది. కొంత సమయం తర్వాత వెనక భాగాన పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి. అంటే మహాశివుని కదిలి వస్తుంటే మరి రాళ్ళు రప్పలు ఇవన్నీ కదులుతూ పెద్ద పెద్ద శబ్దాలు వస్తుంటే గొల్లభామకి ఏదో కొంచెం చిన్న అనుమానం కలిగి అసలు స్వామివారు వస్తున్నారా రావట్లేదా నా వెనక అని కొంచెం ఓరకంట చూసింది. చూడగానే ఏమైంది, స్వామివారు అక్కడే నిలిచిపోయారు, గొల్లభామ కూడా అక్కడే శిలైపోయింది. అంటే బొచ్చుకోటయ్య స్వామి గుడి దగ్గర ఉన్న స్వామివారు ఇప్పుడు మనం చూస్తున్న గర్భగుడి ఉంది కదా, అక్కడికి వచ్చి నిలిచిపోయారనమాట.
ఇప్పుడు మనం చూస్తున్న గర్భగుడి కదా, అక్కడికి వచ్చి నిలిచిపోయారు. దానికంటే పైన బొచ్చుకోటయ్య స్వామి ఆలయం ఉంది. నడిచే శక్తి ఉన్న వాళ్ళైతే అక్కడ దాకా వెళ్ళి దర్శించుకొని వస్తూ ఉంటారు భక్తులు ఇప్పుడు కూడా. ఇక్కడ కోటప్పకొండ తిరునాళ్ళు అనేది ఎప్పుడో పదహారో శతాబ్దం నుండే జరుగుతూ వస్తున్నాయని ఇక చెప్తున్నారు. చిన్న చిన్న ప్రభలు ఉండేవి అప్పుడు, ఇంకా ఇప్పుడు కరెంటు ప్రభలని, ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రభలు వెలుగులతో, చాలా లైటింగ్తో, చాలా అందంగా కోలాహలంగా, చాలా ఆనందంతో, ఇసకేస్తే రాలని జలంతో చాలా గొప్పగా జరుగుతుంది. చెప్పటానికి మాటలు రావు, చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఒక్కొక్క ప్రభ అయితే దగ్గర దగ్గరగా ఐదు అంతస్తుల ఎత్తు ఉంటుందన్నమాట. అంత పెద్ద పెద్ద ప్రభలు చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ నుంచి కట్టి తీసుకొస్తూ ఉంటారు. అవి చూసేటప్పుడు అసలు ఆనందమే వేరు. ప్రపంచంలో ఎక్కడ కూడా మహాశివరాత్రి రోజు పూజలు అభిషేకాలు చేస్తారు, కానీ ఇక్కడే ఇలా ప్రభలు కట్టి ఇక్కడ తిరణాలు చేసేది ఇదొక్క ప్లేసే అనమాట. కోటప్పకొండ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా అంటే పల్నాడు జిల్లా నర్సరావుపేట పక్కన మన కోటప్పకొండ. ఒక అరగంట ప్రయాణం ఉంటుంది నర్సరావుపేట నుంచి, అంతే. ఇప్పుడు కోటప్పకొండ బాగా అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కొండపైకి బస్సు మార్గం అనేది ఉంది. మా చిన్నప్పుడైతే కంపల్సరీ కొండ మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకోవాల్సిందే. ఒక్కొక్క మెట్లు ఎక్కిన తర్వాత మధ్యలో కొంచెం అలసట అనిపిస్తుంది. ఆ తర్వాత గొల్లభామ గుడి వచ్చి రాగానే ఇంకా మనం గుడికి దగ్గరలో ఉన్నామని ఒక ఆనందం అనమాట. గర్భగుడికి చాలా దగ్గరలో ఉన్నాము అని ఆనందం గొల్లభామ ఆలయం రాగానే. మధ్యలో ఏమీ ఉండేవి కావు. అంటే ఇప్పుడంటే నీళ్లు కానీ మజ్జిగలు కానీ అలా ఇస్తున్నారు. మా చిన్నప్పుడు ఏంటంటే మేమే మంచినీళ్ళు తీసుకెళ్ళాలి, ఏమైనా తిన్ తినడానికి కూడా మేమే క్యారేజీలు మోసుకెళ్ళాలన్నమాట కొండపైకి. కానీ ఇప్పుడు అలా కాదు, కొండపైకి బస్సు మార్గం ఉంది. అక్కడ ప్రతిదీ దొరుకుతాయి. ఇప్పుడు చక్కగా తినటానికి కానీ ఉండటానికి కానీ చాలా చాలా చక్కటి మంచి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. అంత బాగా అభివృద్ధి జరిగింది కోటప్పకొండ. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిందే, ఒక్కసారైనా చూడాల్సిందే. అంత మంచి పుణ్యక్షేత్రం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు మీకు మా ఊరి పక్కన ఉన్న కోటప్పకొండ పుణ్యక్షేత్రం గురించి చెప్పాను. వీలైతే ఒక్కసారైనా కోటప్పకొండ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. ఒక్కసారైనా సరే మహాశివరాత్రి అప్పుడు ఇక్కడ ఉన్న తిరణాలను మీరు చూస్తే మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఆ స్వామివారి కరుణా కటాక్షం అందరికీ ఉండాలని మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీ స్నేహితులకి బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. వీడియో చూసేందుకు thank you so much friends.